ఇవాళ నాకు ఒంట్లో బాగాలేదని చెప్పేసి మా బాబీ రైస్ కలుపుతుండండి. మొత్తం కలిపేసినట్టుండు. ఇంకా ఉంది చికెన్ అక్కడ, కొంచెం ఉంది. ఇవాళ పాలు కూడా పోద్దాం అనుకుంటున్నా నేను. అదే పాల కేంద్రం కాడికి వెళ్ళాలి ముందు. ఇవాళ పండగ కదా, ఉంటుందా ఉండదు చూడాలి ఒకసారి. సరే అయితే వీళ్ళు ఇప్పుడే వచ్చారండి ప్రస్తుతానికి అయితే. నయనతార అయితే రాలేదు, వెళ్ళి పిలిచి రావాలి నయనతార. నయనతార చూడు, అందగత్తె అందగత్తె స్లోగా తింటుంది రైస్. ఈ బోన్స్ ఎక్కువ తింటున్నారు అందరూ.
ఉమ్.
వాడిది అయిపోయింది అన్నం. వాడి అందరూ ఒక్కసారి కాడే ఉన్నారు, చూస్తున్నారు ఎవరు వచ్చారు ఏంటి అని చెక్కింగ్. స్లోగా చెకింగ్ చేసి మళ్ళీ పడుకుంటున్నారు.
బ్రౌన్ కలర్ చూడు.
ఓలమ్మా పిచ్చి తల్లులు, నువ్వు ఎందుకు కాలువ దాటి మా కోసం రాలేకపోతున్నాను వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
ఆ బ్లాక్ చూడు.
నాకు అంత టాలెంట్ లేదని చెప్పేసి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఎందుకు వాళ్ళు ముద్దులాటలేదు పాప నేను డబ్బులు నేను పట్టుకుంటా. ఇంకో క్యాన్ పట్టుకున్నా అసలు అయితే క్యాన్ పట్టుకుని ముక్కలు లేకుండా తీయాలి.
ఉమ్?
ముక్కలు అన్నీ తీసేదా, వీళ్ళకి తెలియదుగా.
అవును, ముక్కలు తీసాను నేను. చూడు ఈ బ్రౌన్ చూడు ఎలా చూస్తుంది. తల్లికి ఇలా పెట్టావు నన్ను.
దమ్మా బుద్ధులు
వస్తున్నా నాగు, వస్తున్నా నాగు, నువ్వు రా మాకు.
అక్కడే ఉండు. ఆ బుద్ధులు వద్దా?
స్టార్ట్ చేసి
ఓ కాదు, ఎలా పట్టుకో.
అది కాదు, నువ్వు ఈ చేతికి పట్టుకో.
ఆన్ చేసావా?
ఆ.
వెళ్ళు బుద్ధమ్మదా. వాళ్ళకి చాలదేమో, ఇంకొంచెం వేసిస్తా నేను. దా బుడ్డి బుద్ధమ్మదా, ఇట్రా ఇట్రా, ఇదిగో పప్ప బుడి తల్లి. ముగ్గురే తింటున్నారుగా, ఇటు పక్క ఒకళ్ళు పెట్టేసి అయితే వాళ్ళకి సపరేట్ ఏం మరి. వెళ్ళి తింటుంది అది తెల్లది. వాళ్ళిద్దరు రావట్లే బ్లాక్. పోట్లాడుకుంటున్నారు వాళ్ళు. స్లోగా పెట్టు కొంచెం. ఇటు పెట్టు తల్లికి. అక్కడ పెట్టేసి వాళ్ళకి సరిపోద్దిలా రైస్. వచ్చే తింటారులే వాళ్ళే. ఓ బట్టి కడదాం. దా బుడ్డిలు. దా, దా. నువ్వు నాకంటే హైట్ ఉన్నావు. ఆ? నువ్వు నన్ను చూసి భయపడుతున్నావు మళ్ళీ. తిను. చెప్పు, అంత హైట్ ఉండి నువ్వు ఎందుకు భయపడుతున్నావు మరి? పక్కన తల చూడు, ఎంతైనా అమ్మాయి అమ్మాయే. అమ్మాయిలు అర్థం చేసుకుంటారు, ప్రేమగా ఉంటారు. ఇంకా ఈడు కూడా ఉంటారు ఎదవ. పిల్లు దా బుడ్డి, నువ్వు తింటా ఉంది లోపు.
అమ్మ వరుసగా వస్తున్నాయి మమ్మీ.
ఆ? అసలు ఎంత అందంగా వస్తున్నారు చూడు.
తల్లి. ఉమ్.
అబ్బా అమ్మ అమ్మ, బ్లాక్ చూడు. నాకు ప్లేట్ ఇవ్వు తల్లికి.
ఆ.
వాళ్ళకి వినపడింది, వాళ్ళకి అర్థమైపోయింది సౌండ్. సర్లే మనోళ్ళేక రా నువ్వు. అమ్మా, దాన్ని ఇది నువ్వు తిను.
ఓకే తిను.
ఏం స్టైల్ అమ్మా?
అసలు పనుకొని అది లేకుండా కూడా లేవట్లే ఈడు.
ఇప్పుడు దాకా కురుకొచ్చింది బానే. నువ్వు తిను, ముందు అన్నం తినండి. ఇంగో. పెట్టేసి
రైట్ రాకు, నేను చేయట్లే పెడుతున్నా.
ఇలా కూడా పట్టలు వేసింది.
పద వెళ్దాం.
ఫ్రెండ్స్ అయ్యారా? ఇంగో నీకు నిమిషం. ఎండకి ఎక్కువైనట్టు ఈ పొత్తులు.
ఉమ్.
తిను బుడ్డి, తిను. లైక్ సూపర్గా ఉంది, సరేనా? అది చాలా సంతోషంగా ఉంది, ఓకేనా? ఇప్పుడు వీళ్ళు నీ ఫ్రెండ్ అయ్యారా? అంతకుముందు కలవనేవాళ్ళ ఈ బుడ్డిది, ఆ బుడ్డిదాన్ని.
ఉమ్.
ఆ పిల్లలు దగ్గరికి వెళ్ళి ఓలమ్మా. ఆగు. కూర్చో కూర్చో, ఆగు. ఓలమ్మా.
అదిగో అది వెళ్ళిపోతుంది చూడు మమ్మీ.
వెళ్ళిపోను.
ఇది ఆడ కూర్చొని చూస్తుంది చూడు మళ్ళీ.
ఉండు, పెడతా ఉండు. బుడ్డి ఉండు, ఉండు, పెడతా. ఇదిగో, ఇదిగో, ఇదిగో ఉండు. ఆవే తింటుంది
ఉమ్.
దమ్మ. వాళ్ళ అమ్మ పిల్ల తినవ్వట్లేదు, పిల్ల తినవ్వట్లేదు, పిల్ల వదిలేసి ఆ బుడ్డి దానికి అక్కడ పెడితే కానీ.
కొద్దిగా పెట్టే రైస్. ఆ? ఉమ్. ఆహా ఎక్కడే పెట్టే పిల్లలతో. అదిగో ఆడికి వెళ్ళిపోయింది మళ్ళీ.
ఎటు వెళ్ళింది?
మళ్ళీ ఇటు లోపలికి వెళ్ళినట్టుంది మమ్మీ వెనక్కి.
అవునా, సరే. దానికి ఆకలి అవుతుంది.
ఉమ్.
అదిగో రావట్లా, చూస్తుంది. సర్లే.
ఉసూరుమంటుంది.
అదే ఆడే ఉంటుంది, అది రావని కూడా రావట్లా.
పరిగెడితే బాగోదని నేను చూస్తున్నా.
అది చూడు ఎలా చూస్తుందో మళ్ళీ దొంగ చూపులు.
చూసిద్ది మళ్ళీ రాదు.
ఆ.
మరి
అదిగో ఆడ ఉంటే ఇటు పక్క
అక్కడ ఉన్నాయి
పెట్టావుగా అంతగాను
అని నేను తెప్పించాను అంకుల్ మీకోసం. మీరు పిల్లలు అంత ఇదే చూసుకునేటప్పుడు నేను లేకుండా ఎలా ఉంటాను నేను అసలుకి?
తెప్పించావా? ఎందుకు అంత
లే పర్లేదు అంకుల్, అదేం ఉండదు నాకు. అదే మీతో అంత క్లోజ్గా ఉంటే మమ్మల్ని అటు రానేసిన ఇంకొకళ్ళు అయితే రానివ్వరు కదా పిల్లలకి అన్నం పెట్టడానికైనా.
అంత బాధపడం రానీలే కానీ ఎందుకు అంత బాధ?
బుద్ధులద్దా ఇట్రా, ఇటు తీసురా. అమ్మ అమ్మ ఒక్క నిమిషం ఉండండి. ఎందుకు ఇందులో వేసేసి?
మొత్తం దాంట్లో వేసి ఇలా.
సరే ఆగుడి. సరే వీళ్ళు ఎక్కడ జరుగుతున్నారు?
ఇది కొద్దిగా ఏ మమ్మీ,
లేదు లేదు సరిపోతుంది వాళ్ళకి.
అందరు తింటున్నారా?
తింటున్నారు, సరిపోయింది. లేదు వాళ్ళు ఎక్కడ పోవు, జరిగేలా లేరు. సరే తిను.
అయిపోయిందా?
కొంచెం తక్కువైంది వాళ్ళకి. ఇటు తిరిగి సరిపోలేదు. ఏంటి నీకేమైంది? బళ్ళు ఎవరో గుద్దిచ్చాను నాకు అర్థమైపోయింది.
దేనికి?
చేశాక నిన్న బాక్స్ వాళ్ళ బళ్ళు
బా.
సర్లే ఆగండి. ఇక్కడ కూడా ఒక ఈవెంట్ జరిగిందండి, అటువైపు చూపించాను. పిల్లకి ఈ బళ్ళు తగిలినట్టుంది. ఇప్పుడు దానికి కాలు నిన్న జరిగినప్పుడు బాగా వచ్చినాయి కదా, కాలు కాస్త కుంటుతుంది వచ్చేసరికల్లా.
ఆ,
ఈ బళ్ళోళ్ళు ఏం చూసుకోరు, వాళ్ళ ఇష్టం, వాళ్ళకి నచ్చినట్టు తోలుతారు. మనం అన్నాం అనుకో కోపాలు వస్తాయి. నేను అదే చెప్తుంది, బండి తోలేటట్టు కాస్త చూసుకొని తోలండి అని చెప్తాను నేను. మీకు ఎంత అర్జెంట్ అయినా ఉండొచ్చు, కాస్త అవతల వాళ్ళని కూడా మనం చూసుకోవాలి కదా, వాళ్ళు కూడా పిల్లలే కదా. వాళ్ళకి ఏంటంటే నోరు లేని వాళ్ళు కదా, అదిగో తగలరు, వాళ్ళు ఏమనరు కదా తగిలినా సరే. ఇగో ఈ కాలుకి కాస్త కుంటుతుంది పిల్ల.
అవును,
అసలే దానికి ఒంట్లో బాగాలే, మొన్నే సెలైన్ బాటిల్ అవి పెట్టించా. ఆగుండి.
మనం వెళ్ళిపోతే వచ్చిద్దేమో మమ్మీ.
ఇదిగోండి ఇంటికి వచ్చేస్తాం మేము ఫైనల్గా. అంటే కొంతమంది నాకు మెసేజ్ చేశారు ఒకేసారి ఒక పెద్ద డబరాలో చేయమని. పొయ్యి అయితే లేదండి, ఈ పొయ్యి మీద సెట్ అవ్వట్లేదు, అందుకని రెండింటి మీద పెడుతున్నాను నేను. ఒక డబరా కూడా కొనాలి, పొయ్యి ఒకటి కొంటే అప్పుడు మనం సింపుల్గా ఎక్కడైనా సరే అక్కడైనా సరే పెట్టుకొని చేసుకోవచ్చు. అందుకని అప్పుడు వరకు తప్పదు, గిన్నెలకు ఎక్కువ అయినా కూడా తప్పదు. ఈ టైం అయిపోయింది, 12:30 అయిందా? ఒంటి గంట అయిందా?
12:30.
12:30 అయింది. ఇప్పుడే కడిగేస్తాయి ఇవన్నీ, మళ్ళీ పొద్దున్న దాకా ఎందుకు. ఫైనల్గా అయితే అయిపోయింది ఇంకా గిన్నెలు.